అంటే మీరు స్పెషల్గా మీ లైఫ్లో స్పెషల్ ఫ్రెండ్స్, స్పెషల్ ఫ్రెండ్షిప్ ఏదైనా ఉందా వీళ్ళు కాకుండా, ఈ పర్సనల్గా కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు?
సినిమా ఇండస్ట్రీలో నాకు పెద్ద ఫ్రెండ్స్ అంటే హలో హలో ఫ్రెండ్స్ అని సార్. నాకు గుండె నిప్పి ఫ్రెండ్స్ ఎవరు లేరు.
ఓకే.
నాకు ఇండస్ట్రీలో నాకు మోరల్గా సపోర్ట్ చేసింది నాకు ఒక ఐదుగురు ఉన్నారు సార్. కొంచెం పవన్ కళ్యాణ్ ఆయన పక్కన పెడదాం, ఆయన దగ్గర తర్వాత వద్దాం, బయట వాళ్ళ గురించి మాట్లాడదాం.
ఓకే.
ఒక ఆయన ఇక్కడ నారాయణగూడలో ఉంటాడు, జయంత్ అని ఒక ఆయన, నా ప్రతి ఆడియో ఫంక్షన్కి వస్తుంటాడు.
ఓకే.
ఆయన వైశాస్, ఆయన ఒకడు. ఒక ముస్లిం ఆయన ఉంటాడు ఓల్డ్ సిటీలో, హమీద్ బాయ్ అని, ఆయన ఒకడు. వీళ్ళిద్దరూ ప్లస్ నాకు సొంత బ్రదర్ కంటే ఎక్కువ, నా బ్రదరు మా అన్నయ్య ఎట్లా నాకు అట్లా, రంజిత్ రెడ్డి అని ఎస్ఆర్ గ్రూప్ హ్యాచరీస్ ఆయన.
ఓకే.
సొంత తమ్ముడు కూడా ఎవడు అట్లా చేయడేమో, సొంత అన్నదమ్ముడు కూడా అట్లా ఉంటారు, మేము ఇద్దరం అట్లా ఉంటాం.
ఓకే.
ఈరోజు నేను ఈ లాస్ట్ 2 years 3 years నుంచి కూడా మేము ఇట్లా మా పౌల్ట్రీ ఇండస్ట్రీ లాస్ట్ 3 years కొంచెం బాల
ఓకే.
అదే హ్యూజ్ లాసెస్ ఉన్నాయి అంతే ఇండస్ట్రీ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా. ఇట్లాంటి టైంలో కూడా మనం తట్టుకొని ఇంత బాగా మనం చేసుకొచ్చామంటే because of Ranjith Reddy అండి.
ఓకే.
ఒక రకంగా నాకు సొంత బ్రదర్ అనుకోండి అది.
ఓకే.
ప్రతి విషయం మేము ఇద్దరం మాట్లాడుకుంటాం.
ఓకే.
ఈ ఇండస్ట్రీ పరంగా వస్తే నన్ను ముందు నుంచి ఎంకరేజ్ చేసి నేనున్నారా నడిపించింది మా ఫైనాన్షియల్ సత్యరంగయ్య అని మీ పేరే అని ఉంటారు, సత్యరంగయ్య ఆయనండి.
సత్యనా? అవును.
సినిమాల్లో నాకేమైనా నా కోసం అల్లు అరవింద్ దగ్గరికి వెళ్ళి, అరవింద్ గారి దగ్గరికి వెళ్ళి మా గణేష్ డేట్లు బన్నీ డేట్లు నేనున్నా అని చెప్పి నన్ను ముందు నుంచి ఎంకరేజ్ చేసుకొచ్చాడు ఆయన.
ఓకే. ఓకే.
అట్లాగే సినిమా ఇండస్ట్రీలో నాకు మనసు బాగా బాధ అనిపించి, అమ్మ చిరాకు అనిపించి ఏంద్రా ఇది అనిపిస్తే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్తా. గురుగారు డైరెక్టర్ గారు ఇది ప్లాన్ ఏంటంటే ఆయన దగ్గర ఒక గంట కూర్చుంటే మొత్తం బ్యాటరీ డౌన్ అయిపోద్ది, మొత్తం మళ్ళీ మన మీద మనకి కసి వస్తుంది, మళ్ళీ మన పని చేసుకుని ఉంటాం.
ఓకే. ఓకే. ఓకే.
అది
ఏంటి ఆయనతో అంత రిలేషన్ మీకు? ఎట్లా అంటే ఎట్లా ఏర్పడ్డది అది?
త్రివిక్రమ్ గారు నా ఫస్ట్ ఆయనతో సినిమా చేద్దామని ఎప్పటి నుంచో జరుగుతున్నా, మా తీన్మార్ డైలాగ్ రైటర్ ఆయన.
అవును. అవును. అవును.
తర్వాత ఆ సినిమా ఫ్లాప్ అయినాక పాపం గబ్బర్ సింగ్ సినిమాని తీన్మార్ అప్పుడు నేనే కొనటం జరిగింది దబాంగ్ని. హీరో గారు సొంతంగా చేస్తారా పవన్ కళ్యాణ్ క్రియేట్ వర్క్స్ మీద అని చెప్పారు. చేసుకోండి బాబు, మొత్తం నేను ప్రొడక్షన్ చేసి పెడతానని చెప్పారు.
ఓకే.
అయినాక ఆ ఫ్లాప్ అయిన ఆ జర్నీలో హీరో గారు నాకు ఇద్దామని మెంటల్గా ఫిక్స్ అయ్యారు, గణేష్కి ఇద్దామని. త్రివిక్రమ్ గారు కూడా వెళ్ళి ఈ సినిమా గణేష్ చేస్తే బాగుంటుందని చెప్పి నా కోసం సెట్ చేసి
ఓకే.
గబ్బర్ సింగ్ అనే సినిమా ఇవాళ రూపురేఖలు దిద్దుకోవడానికి పవన్ కళ్యాణ్ గారితో పాటు త్రివిక్రమ్ గారు కూడా అంత ముఖ్యం.
ఓకే.
అంటే అది నా జీవితాన్ని నేను మార్చిన సినిమా కదా సార్.
అవును.
నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే త్రివిక్రమ్ గారు అన్నా, పవన్ కళ్యాణ్ గారు అంటే త్రివిక్రమ్ గారు అంటే నాకు ఒక బుక్ లాంటాడు.
ఓకే.
ఆయన ప్రతి విషయంలో ఆయనతో నాకు పర్సనల్ డీప్ ఉంటే ఆయనతో మాట్లాడుతుంటాను.
ఓకే. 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 తీన్మార్ సినిమాకి త్రివిక్రమ్ గారు పర్ఫెక్ట్గా పూర్తి స్థాయిలో వర్క్ చేశారండి, లేదంటే కొంచెం ఆయన వేరే ప్రాజెక్ట్లో బిజీ ఉండడం వల్ల దీని మీద అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోయారు అన్నది ఒక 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 టాక్, నిజమేనా? ఎంతవరకు?
ఏం లేదు, బ్రహ్మాండంగా రాసి పెట్టారు.
మొత్తం
ఆ సినిమాలో ఈ కర్ణుడి సాగుకు 100 కారణాలని కానీ పాపం త్రివిక్రమ్ గారు కానీ కథనంలో ఎవరు లోపం లేదు.
అంటే ఆయన టైం లేక దాని మీద కొంచెం ఇంకా మనసు పెట్టలేదు అన్నట్టు.
చూసారు, ఆయన పాపం ఆయన అన్నీ చేశారు సార్ ఆ సినిమా. ఏమో ఇప్పటికి కూడా నాకు అర్థం కాదు సార్ ఆ సినిమా ఎందుకు ఆడలేదు. నాకు గబ్బర్ సింగ్ అంటే అదే నచ్చింది ఎక్కువ, మరి ఎందుకు నా కర్మ. నాకు ఇప్పుడు కూడా సరే, ఇప్పుడు కూడా మీరు సినిమా చూడండి, అది పిండేస్తుంది గుండె, ఎందుకు ఆడలేదు మన చేతిలో ఏముండదేమో అని అనిపించింది నాకు.
అవునవును, చాలామంది బాగా నచ్చింది సినిమా. గబ్బర్ సింగ్ తర్వాత ఆ సినిమా పడి ఉంటే హిట్ అయ్యేదేమో.
ఇప్పుడు రిలీజ్ చేసిన దాన్ని సరిగ్గా ఎడిటింగ్ చేస్తే విక్రమ్ గారితో చేస్తే మళ్ళీ సూపర్ హిట్ అవుతుంది, డౌట్ లేదు.
ఓకే. ఓకే. ఇంతకుముందు మర్చిపోయాను, కుటుంబం గురించి మాట్లాడడంలో మర్చిపోయాను. మీది ఉమ్మడి కుటుంబం, ఇప్పటికీ మీరు నాకు తెలిసి కలిసే ఉంటారు కదా బ్రదర్స్ ఫ్యామిలీ?
పక్క బ్రదర్స్ ఒకటే బ్రదరు
అదే బ్రదర్, అదే బ్రదర్స్ అంటే మీరిద్దరు, అండ్ సిస్టర్స్ ఏం లేరండి?
లేరండి.
లేరు. సో చెప్పండి ఒకటి, ఉమ్మడి కుటుంబంలో ఉన్న గొప్పతనం ఏంటి, మీరు దాన్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలా ఇప్పుడున్న యూత్కి మీరు అది ఎలా మెసేజ్ ఇస్తారు?
ఏమో ఎప్పుడు మా అన్నకి నాకు నీది నాదని రాలేదు సార్ ఇప్పటివరకు, రాదు కూడా ఏమో అట్లా. శివబాబు బండ్ల అనే మావాడు ఇప్పటివరకు మా ఇద్దరికి రాలేదు, అది రాదు కూడా ఏమో.
అవును.
ఎందుకంటే ఇక మా పెద్దదానికి మా అన్న బిడ్డకి పెళ్లి కూడా చేస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు చేస్తాం కాబట్టి మాకు ఇక రాదు. ఇక మేము మాకు ఇక అందరూ అనుకుంటారు నీది నాది అట్లా, మా ఇద్దరి మధ్యన ఉండదు మాకు. మేము అట్లా మా అమ్మ నాన్న మమ్మల్ని అట్లా పెంచారండి.
ఓకే. ఓకే. మీ పిల్లల్ని కూడా అలాగే <laughs> అదే.
ఇప్పటివరకు అనుకుంటున్నాం. మన చేతిలో ఏముంది సార్, మనం ప్లాన్ వేస్తే భగవంతుడు మాస్టర్ ప్లాన్ వేస్తాడు. మన చేతిలో ఏముంది చెప్పండి.
యా. యా.
మనం ప్లాన్ వేసుకుని వెళ్తాం, దారిలో యాక్సిడెంట్ అయ్యిందంటే షాద్నగర్ పోవాలంటే బయలుదేరుతాం, దారిలో యాక్సిడెంట్ అయితే మన చేతిలో లేదు కదా.
అవును. అవును.
మన ప్లాన్ అయితే కరెక్ట్గానే ఉంది, మరి భగవంతుడు యాక్సిడెంట్ కాకుండా చూడాలి.
అవును. అదే అదే. అనేది మీ ఎడ్యుకేషన్ ఇంటర్ ఫెయిల్ అన్నారు కదా. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు నార్త్ నుంచి ఆర్టిస్టులు వస్తారు, హీరోయిన్, విలన్స్, లేకపోతే ఇంకా అదర్, మీరు ఢిల్లీ కూడా రెగ్యులర్గా వెళ్తుంటారు. మీరు ఎట్లా, మీరు నాకు తెలిసి
నేను అన్నీ ఇంగ్లీష్ హిందీ బ్రహ్మాండంగా మాట్లాడతాను సార్.
అవునా? ఓకే, అడుగుతున్నాను జస్ట్.
నా బాధను వాళ్ళకి అర్థం చేసుకుంటారు.
<laughs>
వీడికి ఇంగ్లీష్ రాదని వాళ్ళకి తెలిసినాక నాతో మాట్లాడతారు.
కంటెంట్ అర్థం అవుతే చాలంటారు.
నా బాధ అర్థం అవుద్ది, కంటెంట్ గింటెంట్ ఎందుకు. ఈ ఫుల్ బట్టలు ఏమైనా తప్పులు ఉండొచ్చు కానీ నా బాధ వాళ్ళకి అర్థమైపోద్ది.
ఓకే.
కాజల్ గిజలు అందరినీ ఎవరినైనా హీరోయిన్ హీరోయిన్ ఇంగ్లీష్లో వాయించిపోద్ది వాడిని.
ఫుల్ మీద ఏమైనా కామెడీ చేస్తుంటారా? మీ భాష
కామెడీ వర్క్ ప్రొడక్షన్ చేసేటప్పుడు కామెడీ లేదు సార్.
కామెడీ అనేది భాష మీద నా
సినిమా స్టార్ట్ అయ్యేదాకా డైరెక్టర్ని హీరోని నా ఫ్రెండ్స్లా చూస్తా. సినిమా స్టార్ట్ అయిన రోజు నుంచి ఎనిమిలా చూస్తా, ఎందుకంటే నా సినిమా నేను దెబ్బ కొడతారా అని నా మనసులో అట్టుంటే, అమ్మో వీళ్ళు ఏం చేస్తున్నారు చూడాలి చూడాలని.
Yeah yeah. Okay.
Cinema అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళు, ఎందుకంటే సినిమా అనే ప్రాణం సార్ అక్కడ, మమ్మల్ని బతికిచ్చేది సినిమా కాబట్టి సినిమా తర్వాత ఏదైనా.
Okay. Okay.
కానీ మీరు సినిమా ప్రొడక్షన్, మీరు ఒక ప్రొడ్యూసర్ అంటే మీరు ఒక జస్ట్ ఏమంటారు కాంబినేషన్ సెట్ చేసే ఒక పర్సన్గా అయ్యారు, కానీ సబ్జెక్ట్ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవుతారా?
తప్పకుండా అవుతా సార్, తప్పకుండా అవుతా.
అంటే ఇప్పుడు దిల్ రాజు గారు లాగానో వాళ్ళ అంతా ఇన్వాల్వ్ అయ్యి చేస్తారా మీరు?
నాకు బేసిక్గా ఏంటంటే సార్, రాజు వాళ్ళందరూ ఏమో సినిమాలు ఒక్కటే చేస్తారు.
ఓకే ఓకే.
నాకు
ఆయన కూడా ఉన్నాయిగా రియల్ ఎస్టేట్స్, ఆటోమొబైల్స్ ఉన్నాయిగా.
ఇవన్నీ వాళ్ళ బ్రదర్లు, నాకు 4 వ్యాపకాలు. నాకు నెంబర్ 2 ఏంటంటే సినిమాలు, చిన్న సినిమాలు తీయాలని ముందు ఉండేది కానీ భయపడేవాడిని సార్ నిజంగా, డబ్బులు పోతాయేమో రా అని.
అదే
ఇప్పుడు ఫిక్స్ అయ్యా, సినిమాలో కూడా డబ్బు ఉందిరా అని, మంచి సినిమా తీయాలని.
అంతే.
ఇప్పుడు చిన్న సినిమాలు కూడా శ్రీకాంత్ అడ్డాలతో వాళ్ళు తెలుతో అనుకుంటున్నా, సినిమాలు చిన్న సినిమాలు కూడా చేస్తాయి, పిచ్చి పిచ్చిగా చేస్తా సినిమాలకి, మంచి సినిమాలు చేస్తా, కథలో ఇన్వాల్వ్ అవుతా.
ఓకే.
నేను నా సినిమా చూసినప్పుడు ఇక్కడ తప్పు ఉందని మనసులో అనుకుంటే అదే ఆడియన్స్ తప్పేవాళ్ళు సార్.
ఓకే.
నేను ఇక్కడ తప్పు ఉంది అనుకునేవాడిని, తప్పు చూసుకునేవాడిని. నాకు తెలుసు సార్, నేను పనిచేసే డైరెక్టర్లు వీళ్ళు ఏంటి, వీళ్ళ క్యారెక్టర్ ఏంటి, వీళ్ళు అందరూ ఏంటి నాకు తెలుసు అన్నీ.
Okay okay okay. అంటే కానీ అనేది మీ మ్యాక్సిమం మీరు కొన్ని కొన్ని సినిమాలకి స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా 60 రోజులు అసలు నేను పట్టించుకోలేదు, పూరి జగన్నాథ్ మీద వదిలేశాను ఇద్దరు అమ్మాయిలతో.
100%
మరి అది అప్పుడు మీరు ఇన్వాల్వ్ కానట్టేగా?
ఇన్వాల్వ్ కానట్టంటే అప్పుడు బాద్షా సినిమా షూటింగ్ జరుగుతుండేది. పూరికి నాకున్న రిలేషన్ అట్లాంటిది.
ఓకే.
అన్న బడ్జెట్ గిడ్జెట్ అన్న అనుకొని పంపించేవాడిని. 60-70 రోజులు వెళ్ళేవాడిని కాదు, పూరి గారి మొత్తం చేసి పెట్టేవాడు.
ఓకే ఓకే. అక్కడ ఏంటి చిన్న కాంబినేషన్లో ఏదైనా సరే చిన్న క్లాష్ ఏమైనా వచ్చింది అక్కడ ఇద్దరు అమ్మాయిలతో పూరికి అర్జున్కి, అల్లు అర్జున్కి చిన్న కాంబినేషన్లో అలాంటివి చేంజెస్లో?
ఏం లేదండి అట్లాంటివి అట్లా ఏం లేదు
ఓకే. ఇంకోటి, మీరు కెరియర్ స్టార్ట్ చేసింది అసలు ఇండస్ట్రీకి అడుగు పెట్టింది ఒక ఆర్టిస్ట్ అవుదామని కదా, ప్రొడ్యూసర్ అవుదామని మీరు ఎప్పుడు అనుకోలేదు.
అనుకోలేదు.
డైరెక్టర్ అసలు ఏ వేరే వ్యాపకాలు ఏమీ లేవు.
యాక్టర్ అవుదామనే, యాక్టర్ అవుదాం, చిరంజీవి గారు కట్టే పోటీ ఇద్దామని వచ్చాం. ఈ అమ్మ చిరంజీవి గారు ఫ్యాన్ వచ్చి ఈయనకి పోటీ ఇవ్వాలనుకునేవాడిని.
<laughs>
ఎవరైనా అంటే హీరో నేనేవాడిని. మనకు తెలియదు, ఇక్కడికి వచ్చినా తెలుసు ఇక్కడ సినిమా అంత ఉండదు అబ్బాయి అని.
సరే ఓకే. అంత ప్యాషన్తో వచ్చారు కదా, ఇప్పుడు ఏదో సడన్గా ఇప్పుడు మీరు ప్రొడ్యూసర్ అవడం అనేది లక్ అంటారా లేకపోతే మీ కృషి అంటారా?
నా వర్క్ అండి, నా కష్టం పక్క, నా కృషి, పవన్ కళ్యాణ్ బ్లెస్ దయ.
కృషి. ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు ప్రొడ్యూసర్గా వెళ్తున్నారు కదా, బట్ మీరు మెయిన్ ప్యాషన్ వచ్చి ఆ దాహం తీరలే కదా, మీరు ఆర్టిస్ట్ దాహం అయితే మీరు ఖచ్చితంగా తీరలేదు, అది తీర్చుకోవాలని ఉందా లేకపోతే అసలు పట్టించుకునే ఉద్దేశం మోజిపోయింది?
మోజు పోయింది సార్, దాని మీద పోయింది. సినిమాలే తీయాలి బాగా, ఒక మంచి స్టూడియో కట్టాలి. నా ఇద్దరు కొడుకులు, ఒక కొడుకుని ఇండస్ట్రీకి తీసుకురావాలి నిర్మాతగా, ఆయన కూడా యాక్టర్ చేయాలి, ఇండస్ట్రీని ప్రొడ్యూసర్నే చేస్తా, ఒక కొడుకుని పోల్ట్రీలో పెడతా.
ఓకే ఓకే. ఆర్టిస్ట్ గారిని చేయరు, హీరోగా.
చేయను,
ఇద్దరు బాగున్నారుగా పిల్లలు.
బాగున్నా చేయను, నా కొడుకు నిర్మాతను చేస్తా.
ఇప్పుడే అన్నారు దేవుడు మనం ఒక స్కెచ్ చేస్తే దేవుడు ఇంకో స్కెచ్ చేస్తాడు.
ఆయన నా స్కెచ్ ఇది, మరి దేవుడు ఏం చేస్తే మనం చెప్పలేం.
<laughs>
ఇప్పుడు ఏదో తేజ గారు లాంటి వాడు వచ్చి మీ అబ్బాయిని హీరో చేస్తా అంటే ఈ కూడా ఎందుకుంటాం?
అదే అంటున్నాను, అదే అంటున్నాను. మీరు ప్రొడ్యూసర్ అవుతాను మీరే ఉంచలేరుగా అట్లా అట్లాగా.
నేను ఉంచి ఏమన్నా
అంతే అంతే. మీరు అంటే మీరు కమెడియన్గా చేస్తున్నప్పుడు, ఆర్టిస్ట్గా చేస్తున్నప్పుడు తోటి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరున్న పొజిషన్ చూసి ఈగో ఫీల్ అవుతారా? ఈగో ఫీల్ అవుతుండ అట్లాంటి?
అంత పట్టించుకోరు సార్ ఎవడు అనుకుంటాం. కానీ మనం మన గురించి ఆలోచించే టైం ఎవడికి ఉంటుందని నా ఫీలింగు. ఆలోచిస్తే వాడు ఎదగడానికి. మనం ఎందుకు టైం అంటే, నేను మీ 5 నిమిషాలు మీతో మాట్లాడి వెళ్ళిపోతా కదా, మళ్ళీ మీరు నాకు గుర్తురారు.
ఎస్. అవును అవును.
నాకు 150 వ్యాపకాలు, మనం ఎంత ఇప్పుడు ఏంది హిట్ అండ్ రన్ వ్యవహారం ఇక్కడంతా.
అవును.
సాయంత్రంలోపు డబ్బు ఎట్లా సంపాదించాలి, సాయంత్రంలోపు ఏంటి మన కంపెనీ ఎట్లా, 1,00,000 రూపాయలతో స్టార్ట్ అయిన కంపెనీ 300 కోట్ల కంపెనీ మాది ఇవాళ.
Very good.
1,50,000 start చేసి ఉంటాం మా నాయన, 300 కోట్ల కంపెనీ మాది ఇవాళ.
ఓకే.
మనం ఎట్లా పెరగాలి అని ఆలోచిస్తాం కానీ టీఎన్ఆర్ గారు ఏమైనా ఆలోచిస్తున్నాడు మరి గురించి కొందరు ఉంటారు డైరెక్టర్లు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఫోన్ నా గురించి ఏమైనా చేస్తుంటాడా, నా గురించి అనుకుంటా.
<laughs>
మనకి ఎందుకు అనుకుంటామండి, మనకేం అవసరం సార్? మనం కొడితే జీవితంలో మనం 5 మెట్లు పెరగాలంటే మనం వైకుంఠపాళి ఆడుతున్నాం సార్. నా జీవితం అనేది వైకుంఠపాళి నా దృష్టిలో.
అదే.
పాములు ఉన్నాయి, నిచ్చెనలు ఉన్నాయి. ఎప్పుడు నిచ్చెన ఎక్కాలని చూస్తాం కానీ వైకుంఠపాళిలో పాము గరవాలని వాడు వేస్తాడా? పాచిగా వేస్తాడా?
హ్మ్.
వేయడు. కానీ ఒక్కోసారి పాచి పడితే పాము పడితే కిందకు వస్తాం, మళ్ళీ ఎమ్మటే నిచ్చెన ఎక్కాలి.
అవును.
అంతేగాని పాము గరిచిద్దాం పాచికేయకపోతే ఎడెక్కుతాం.
<laughs>
అది జీవితం.
ఓకే. మరి ఇంత ఇంత 300 కోట్ల టర్నోవర్ ఉన్న మీ కంపెనీ ఇంత పెట్టుకొని మీరు మళ్ళీ మీ బ్యాక్‌గ్రౌండ్ ఇంకెవరో వ్యక్తులు ఉన్నారని ఎందుకు వస్తుంటది టాక్ అది?
100 మంది ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ ఎక్కువ సార్.
ఆ!
నాకు అఖిలేష్ యాదవ్ సీఎం దగ్గర నుంచి నాకు ఫ్రెండ్స్.
హ్మ్.
ఇప్పుడు నేను లగడపాటి రాజగోపాల్, నా పెద్ద పెద్ద వాళ్ళంతా ఫ్రెండ్షిప్ చేస్తాను నేను. నాకు బొత్స గారితో అందరు రకరకాలతో ఫ్రెండ్స్.
ఓకే.
నాకు ఒకసారి వాడు ఫ్రెండ్ అయ్యడం నాకు నేను ఆలోచిస్తాను, నా ఫ్రెండ్షిప్ చేసేవాడు పెద్ద పెద్ద వాళ్ళు ఆలోచిస్తా. నాకు బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు, ఫ్రంట్ రౌండ్ ఎవడో ఉండడు సార్ ఇక్కడ.
హ్మ్. హ్మ్.
బ్యాక్గ్రౌండ్ ఉంటే పని జరగదు ఇక్కడ.
హ్మ్.
ఎవడో ఎవడికి డబ్బులు ఇవ్వడు, అది వాస్తవం. అది
హ్మ్. అప్పుడు అప్పుడు వచ్చినాయి. ఓకే.
వస్తుంటే నేను పట్టించుకో నిజమేనేమో అనుకొని
హ్మ్. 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 ఓకే.
ఒక విషయం చెప్తా.
హ్మ్.
బొత్స బినామీ అని పేరులో వస్తే మా అమ్మ ఏడ్చింది ఇంట్లో ఒకసారి.
ఓకే.
ఆయన పీసీసీ ప్రెసిడెంట్ అప్పుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో.
ఓకే.
మా అమ్మ ఇంట్లో ఏడ్చింది, ఏందిరా ఇది అని. ఆ రోజు చెప్పి ఈ రోజు నుంచి బొత్సగా దగ్గరికి వెళ్ళనమ్మా అని చెప్పా.
హ్మ్. ఎప్పటి సంగతండి అది?
ఆయన పీసీసీ ప్రెసిడెంట్ ఇప్పుడు 5-6 ఇయర్స్ బ్యాక్ నుంచి.
అంటే మీ మొదటి సినిమా ఆంజనేయుల తర్వాతనా?
మొన్న ఈ ఆ మధ్య అప్పుడు బొత్స బినామీ బొత్స బినామీ అందరూ అంటున్నారంటే వెళ్ళని చెప్పి వెళ్ళలేదు.
ఓకే. వెళ్ళను.
ఆయన రాత్రే కలిసా, ఈ రాత్రి, అందుకని లేట్ అయింది.
ఈరోజు నిన్న ఆ! ఓకే.
రాత్రి ఫోన్ చేశాడు నేను అన్న. ఎందుకు పిలిచాడంటే వాళ్ళ అబ్బాయికి ఏదో పెళ్లి సంబంధాలు కుదిరినారా, గుర్తుపెట్టి 4 వచ్చినాయి, ఇందులో ఏది మంచి సెలెక్ట్ చేద్దామని పిలిచారా అన్నాడు. అది నా రిలేషన్.
ఓకే. ఓకే.
ఆఫ్టర్ 5 years నన్ను ఫోన్ చేసి సందీప్ గారికి 4 పెళ్లి సంబంధాలు వచ్చినాయిరా, ఇందులో ఏది మంచిదో సెలెక్ట్ చేద్దాం నిన్ను పిలిచారా అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మా క్యారెక్టర్. అది 5 ఏళ్ల తర్వాత నేను వెళ్ళిపోతే పిలిచి ఫోన్ చేసి ఇప్పుడు వెళ్తాం మళ్ళా మనం.
ఓకే.
నాకు ఇవాళ పెద్ద పెద్ద పొజిషనల్ లీడర్స్ అందరూ లేనప్పుడు నా ఇంటికి వచ్చి కూర్చునేవాళ్ళు మేమందరం. మాకు ఫ్రెండ్షిప్ చేస్తే బినామీ అవుతామంటే ప్రపంచంలో అందరికీ అందరూ బినామీలే సార్.
ఓకే. ఓకే. హ్మ్. మన మన సైజ్ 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 చేశారా అబ్బాయిని?
రేపు వస్తాలే అన్నా అని చెప్పి అమ్మటే ఎట్లా చేస్తుంది 4 సంబంధాలు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చూద్దాం రేపు వచ్చి ఎలా రేపు మాట్లాడదాం అని ఊరికి.
ఓకే. మరి ఎందుకు ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు? మీకు ఫైనాన్షియల్ కూడా ఏం ప్రాబ్లం లేదు, మంచి కంపెనీస్ ఉన్నాయి. మరి ఎందుకు మళ్ళీ ఇంత గ్యాప్ వచ్చింది? గణేష్ గారు అనే పేరు ఈ మధ్యకాలం వినబడట్లేదు.
వాస్తవంగా చెప్పాలంటే సార్, ముందు మాది టెంపర్ సినిమా అప్పుడు కానీ ఒక 12.5 lakhs poultry ఉండేది, 15 లక్షల కోళ్ళు ఉండేవి.
ఓకే.
ఒకేసారి 10 లక్షల ఫామ్ మొదలుపెట్టాం షాద్నగర్లోనే. నేను లేకపోతే మా అన్న వల్ల కావట్లేదు.
ఓకే.
ముందు ఫ్యామిలీని సెట్ చేద్దామని అటు వెళ్ళి మొత్తం 25 lakhs complete చేసి, ఈలోపు యూపీలో పాపం అఖిలేష్ యాదవ్ గారు 100 acres land ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ తరఫున. అక్కడ కూడా మొదలు పెడదామని అనుకొని మొత్తం స్టార్ట్ చేసి వచ్చి వద్దాం అనుకున్నా. కానీ ఈ 2 years తర్వాత కూడా సినిమాలు తీయకపోతే ఏదో వెళ్తే నాకు, అమ్మ ఏదో మిస్ అవుతున్నారా, ఏదో మిస్ అవుతున్నారా, మిస్ అవుతున్నారా, ఎయిర్పోర్ట్లో కనపడ్డా వాళ్ళు కనపడ్డా సినిమాలు తీయండి సార్, సినిమాలు తీయండి సార్ అని. ఏ నిర్మాతకు ఉండదేమో నా అంత క్రేజ్ పాపం, తీయండి అంటే అనిపించింది. మొన్న ఒక 3-4 days back మా బాస్ దగ్గరికి వెళ్ళి, బాబు సినిమాలు తీస్తాం మళ్ళీ అంటే తీరా అది ఇది అని చెప్పి అనుకున్నాం, మొదలుపెట్టాను. ఇక బాగా సినిమాలు తీస్తానే ఉంటాయి.
ఇప్పుడేమన్నా ట్వీట్ పెట్టారు, అది హల్చల్ అయిపోయింది. Boss is Ganesh Bandla is back with boss అని. ఏంటి మరి ఎప్పుడు చేస్తున్నారా ఏంటి అన్న?
ఆయనతో సినిమా చేయవసరం లేదు సార్, ఆయన పక్కన ఉంటే చాలు. సూర్యుడు రేసు పెడితే చాలు అన్నట్టు ఆయనతో సూర్యుడి దగ్గరికి వెళ్ళటం ఎందుకు, ఆ రేసు పెడితే చాలుగా వెలుగు ఇంత అక్కడెక్కడో ఉన్న సూర్యుడు ఇట్లా వెలుగు పడుతుంటే మనకి కాలుతుంది. అట్లాంటి సూర్యుడు లాంటి వాడితో ఆయన రేసు చాలు నాకు అని ఆలోచిస్తా. వెళ్ళిపోయాక ఆయనతో 2 సినిమాలు చేసాక అవకాశం వస్తుంది, మళ్ళీ చేస్తా, తప్పకుండా చేస్తా.
ఏదో రెండు ప్రొడక్షన్స్ కలిపి ఒక సినిమా చేస్తున్నారని తెలిసింది.
చేస్తా. ఇప్పుడు సినిమాలు చేస్తున్నాం, Pawan Kalyan creative works and Parameshwara productions కలిపి చేస్తాం.
అంటే చిన్న సినిమా ఏదో.
చిన్నయే అన్ని సినిమాలు చేస్తాం. ఏ సినిమా చేసినా నా banner Pawan Kalyan creative works and Parameshwara productions కొన్ని సినిమాలు చేద్దాం అనుకున్నాం, మొదలు పెడతాం.
ఓకే okay okay okay.